ఈ వయసులో మీ నాయన వాళ్ళు అంత ఇబ్బంది పెడతారు, అసలు సిగ్గు లేదా? డబ్బులు అడిగారు, ఎట్లా అడుగుతావు మీ నాయన నువ్వు? నేను బలవంతంగా తీసుకుంటున్నా ఏమన్నా?
బలవంతంగా ఎప్పుడు అడగను ఆ పిల్లలు. ఎక్కడ పనికి కూడా పోవద్దంటారు. ఎందుకంటే నా మనవరాళ్ళకి నాకు ఖర్చులు జరగాలంటే చాలా ఇబ్బందులు ఉన్నాయి. వాళ్ళకి కూడా అంతంతే ఉండదు. ఏదో దానికి వస్తుందని నేను పనికి పోతాను, కానీ వాళ్ళు ఎన్నడూ పొమ్మని కూడా నాకు చెప్పలేదు. మీరు అపార్థం చేసుకున్నద్దండి.
Hi, hello friends, welcome back to our channel Smart Vinod Vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? సో మేమైతే కూడా బాగున్నాం ఫ్రెండ్స్. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఏంటి మొత్తానికైతే ఈరోజు మేము బట్టలు ఉతికినీకి పోదాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. కాకపోతే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, మా ఇన్నోళ్ళు కూడా బట్టలు పెట్టుకున్నారు ఫ్రెండ్స్. మా ఇన్నోళ్ళు మా ముగేసారు అనుకునే బట్టలు పోవాలి. ఇది నీకు ముందే తెలుసా?
తెలుసు నాకు. మరి అడిగలే నాకు నువ్వు.
మా పైన వీడియో చేసుకుంటున్నాం, ఫిక్స్ అయ్యామన్నమాట పోదామని. కిందకు వచ్చే తలకల్లా మా ఇన్నోళ్ళు కూడా రెడీ అయ్యి ఉన్నారు. ఇప్పుడు బండి ఎట్లా చేయాలా అని మనకి బండి లేదు.
గప్పున నన్ను ఇడిచేస్తారా, తర్వాతకి తొలుకుపోతారు. పాపలు వేసావు, గప్పున అద్దుకొని వస్తాను కదా. పాప పండుకునేది.
పండుకునేది నాడ, ఏడ పండుకునేది చూడరా, ఆవలిస్తుందా అమ్మ?
ఏ, ఏం లేదు, లేదు, సెర్లాక్ తినిపిస్తాను. తినిపించి పోదాం, గప్పున పెడతాం.
మరి ప్రసాద్.
కాలువ పోయిన వాళ్ళని అడిగితా అనమాట. కాలువ కాలు ఉండదా, దండమండ కాలు ఉండదా? కాలువకి అయితే ఫుల్ మంది ఉన్నారు అనకాశ అని చెప్పి, దండమండలోనైతే ఎవరు లేరు, ఒక్క మంచోటు ఉన్నారు అనకాశ అని అండ్రి. దండమండ అయితే ఆరేసుకుని ఉంటుంది, కాలువ అయితే ఆరేసుకుని, బంతలు ఆరేసుకుని ఉండదు. ఎట్లా చేద్దాం?
కాలువ కూడా నీళ్ళు బాగుంటాయి, పారే నీళ్ళు.
మరి నువ్వు అంతలోపు బంతలు కొన్ని కట్టిస్తాను, ఆడ పాడేసిన మనకు స్థలం ఉంటుంది కదా, ఊకేమి అనత్త. మరి ఎవరన్నా ఎవరు కూర్చుంటారాడ?
అసలు కాదు.
కాదట, ఇప్పుడు గైమని అడిగితే దండమండలోనైతే ఊరు లేరు అని అండ్రి.
కానీ ఇప్పుడు మా అన్నోళ్ళు ఎట్లా అని.
మరి వాళ్ళు పోయినాక మనం పోదాంలే లేకుంటే.
ఈ దండిగా ఉన్న వీళ్ళు కానీ ఎట్లా వస్తారు? బంతులు వేసుకున్నారు. బండులు ఏందా ఏందో
మరి వాళ్ళే పోన్లే, లేకుంటే మనం వాళ్ళు ఇడిచిరాండి ఇంత లోపల ఈ పిల్లని పాలు ఇచ్చి నిదానం చేస్తాను. ఆ? ఆ?
నువ్వేమేమి ఉతకాలా? ఏమేమి బంత?
బంతలోటే, నేను ఏం లే.
బంతలోటేనా?
బంతలు, చేపలు అంతే.
నిన్ను ఆడ ఇడిచి మరి వీళ్ళు ఇప్పుడు నిన్ను ఇడిచి వస్తానులే. బండి ఇడిచి మరి నా నాటికి ఎట్లా రావాలా?
నువ్వే ఇవన్నీ వేసుకొని రా ఇక్కడికి.
అంటే వీళ్ళిద్దరు సైకిల్ మీద వస్తారా?
నువ్వే సైకిల్ వేసుకొని రా, మీ అన్న బండి వేసుకొని వస్తారు. ఇంక అంతే చూడు ఇంక. ఆ?
అంతే పా.
పా, రా గప్పున పోయి ఇద్దరు. కాదు, కాదు, కట్టుకొని మమ్మల్ని నన్ను అడిగి వస్తాను, నువ్వు రా ఇంక. ఆ?
పా.
ఐరా, ఓయ్రా, ఇటుకు రా, నువ్వు పాలేవురా ఇంక. రా.
లేదు లేదు, ఎక్కెక్కి రాదురా, ఫైరా నువ్వే ఫైరా మరి. ఇది నోటే వేస్తాను, అందుకని సాపులు గండి వస్తాను.
జారిపోయినట్టు అవి మధ్యలో మరి.
కడుదునా ఏమన్నా?
కట్టు. ఏ కట్టేమొద్దులే, వేడి బారు సరిగ్గా వంద పెడితే.
సరిగ్గా వందేవులే.
పా.
హైరక్న ఆడేడిచిరా ఇంకా. హైరా ఆడేవుడు నువ్వు. ఫో ఫో ఉప్మా సంగ వేరండి. పోదామండి. ఇంకా మొత్తానికి అయితే మేమైతే కాలువకి అయితే వస్తామన్నమాట. ఇంకా మరి అయితే మాత్రానికి తిరిగి నన్ను ఇడిసి అయితే వినోద్ అంటే ఇంటికి పోయా. ఇవి చక్క చక్కన అద్దేస్తాను. ఇంక ఈ లోపల అయితే మాత్రానికి మా నడిపత్తలు కూడా ఇటుకే వచ్చారు కాలువకి బంతులు అద్దుకుందాం అనుకోసారండి. వాళ్ళైతే ఆటోకి వచ్చారే, మేమైతే బండి మీద వస్తుంది. ఇంకా కాలువ అయితే మాత్రానికి నీళ్ళు అయితే దండిగా ఉన్నాయి. పండగ టైంలోనైతే మాత్రానికి ఖచ్చితంగా కాలువని అయితే ఇడుస్తారు. అంటే చేన్లకు కూడా, చేన్లకు నీళ్ళు కట్టుకుంటారు కదా కొంతమంది, అందుకోసమనే చేన్లకి నీళ్ళు ఇడుస్తారనమాట కాలువలు ఇట్లా. తర్వాతకైతే ఇట్లా పండగలోనైతే మాత్రానికి ఇట్లా మాత్రానికి అందరు వచ్చి అయితే బంతలు అయితే ఇట్లా పిండుకుంటాం అనమాట. ఇదైతే చక్కగా నీట్గా అవుతాయి అనుకోసానని. అయితే మనలే ఇంక నేనైతే మాత్రానికి ఐరపాపని అయితే వినోద్ అయితే ఇడిసి వచ్చాడు అనమాట. ఈ లోపలగా గివిని ఐరపాప చిన్న పాప బంత ఇవన్నీ అద్దేసి ఇంకా ఈడ ఉండేది. ఇది ఒకటే అద్దు, నీళ్ళు ఒడుస్తా అంత లోపలే. పైకి పోవాలి నువ్వు. మొన్న ఇల్లు క్లీన్ చేసేటప్పుడు సహాయం చేశా, ఇప్పుడు బంతలు అద్దెకి వచ్చాడబ్బా. ఈ సంవత్సరమే కదా నువ్వు రావడము. అంతేనా? మరద్దు. ఇగ్గుకో ఇంక అట్లా, ఇగ్గుకో నీకెళ్ళి అట్లా అట్లా. మరి అట్లా వెడల్పాను అట్లా. ముట్టుకో విన ముండ్లు లేవులే దానికి, ముట్టుకో విన ముండ్లు లేవులే దానికి. <laughs> చలికొట్ట అదే ఇంక అన్న అయితే. ఎట్లా మాట్లాడుతున్నా చూడు. అందుకని సంగం సేపు నానబెట్టి.
చేతనైనా రెండు మూడు రౌండ్లు కానీ.
ఇట్లా అందరు కలిసి వచ్చింటే నీకు ఏం గుర్తొస్తున్నది అక్క?
ఫస్ట్ కలిసి ఉన్నప్పుడు పెళ్ళైన కొత్తలో ఇట్లా చేస్తుంది. అప్పుడు ఇంకొక బండి ఉండే, పాత బండి. ఆ బండితో ప్రవీణ్ దోలుతుండే, మేము చేస్తుంటే. కాదు భారతి, సంచిలో పెడుతుంటాం కదా.
ఉంటాయిలే అట్లా.
పడతావా?
యా, పడిపోలే. అంటే ఇంకా చల్లగావు కదా.
మా సంగీతం ఉందా? ఇవి ఉందా? సరిపోతుంది.
వస్తే వేయలే అక్క. మరి అంచకరకు వేరేటి వన్ గండ అట్లా అన్నీ తీసుకుని పోతే మరి అన్న ఒకే పరి ఆడైతే.
మొత్తానికైతే నేను ఇంటికి వచ్చేసాను అనమాట బట్టలు తీసుకొని. బట్టలు కాదులే, బంతలు, రగ్గులు, బంతలు, అవి చలికోట్లు అనమాట. అయితే మళ్ళీ ఆ కాలువ దగ్గరికి వెళ్ళాలి ఫ్రెండ్స్, ఎందుకంటే అక్కడ భారతి ఉంది కదా. సో వచ్చేటప్పుడు భారతిని తీసుకొని రావాలన్నమాట. అట్లే అన్నోళ్ళకి బండి ఇచ్చి మేము ఇద్దరం వచ్చేటప్పుడు ఎట్లా, ఇంక ఎట్లేం లేదు, సైకిల్ ఉన్నది.
సైకిల్ శ్రీమంతుని లెక్క సైకిల్ వేసుకొని వస్తారు.
సైకిల్ మీద పోదాం, నన్ను దొక్కుతాను బాగుంటుంది. మీ అన్నోళ్ళకి బండి కావాలి కదా, బండి ఇచ్చి మనం పోయేటప్పుడు సైకిల్ మీద పోదాం, నన్ను దొక్కుతానులే వినోద్ అంటది.
పాప హెబ్రి?
హెబ్రి ఇంట్లో ఆడుకుంటుంది.
చిన్న పాప అనుకునేదే సరిపోయి.
ఇప్పుడు అవ్వకి ఇచ్చి మళ్ళీ ఇద్దరు నా ముగ్గురు నాకు తీసుకుపోతే రైజక్కే ఉండే ఉండదు, ఎమ్మలే ఉంటారు.
కాదమ్మా, వాళ్ళు పనికి పోయి, వాళ్ళు వలసకు పోయి వచ్చారా, నువ్వు వాళ్ళని ఎంత తెస్తివి ఏమే అని ఏంటికి అడుగుతావు, నీకు ఏం అవసరము, అస్సలు నువ్వు అడగకూడదు అంటారు. నేను క్యాజువల్గా ఏదో జనరల్గా పలకరింపులక్క అడిగినాను ఫ్రెండ్స్, అంతేగాని మీరు ఎంత చేసుకొస్తారు, నాకు ఎంత ఇస్తారని.
అట్లా ఉంటే మా అమ్మ నాయన అట్లా నవ్విస్తుంది అని చెప్పుదామలే నాడు.
నేనేదో సరదాగా మాట్లాడినాను ఫ్రెండ్స్, అంతే. ఎంత చేసుకొస్తావని నన్ను అంటే.
ఇక వాళ్ళ నాయన్ని కామెడీ పెడతాడు అనమాట. వాళ్ళ నాయన్ని కామెడీ పెడతాడు. మమ్మల్ని పోయిన రోజు కానీ వద్దని రా పోయి ఊరు పొమ్మనిలే.
అయ్యా వస్తువే. చలో, అయిపోయినా?
అయిపోయి, అయిపోయి. ఉంటారా పిల్లలు?
ఏమో, నన్ను చిన్న పాప ఒకటి బయట ఉండే పండుకునిండే అవద్దా.
ఐరక్క?
ఐరక్కని చూడలేదు నన్ను, చూసింటే వస్తుంది ఇంక నా ఇంట.
ఇంకా.
మా ఇన్న అక్కడక్కడ రోడ్డు కాడ కనపడే.
వాడా తినేకేమన్నా చేస్తానా, పువ్వు ఆకలి అవుతుంది అంటాడు. ఓ పోయి పాములు ఉన్నాయి ఈడ.
పాములు. యాడమ్మా?
ఈడ టెంకాయ కాడ.
ఓ, కనపడే, కనపడే, కనపడే.
రెండున్నావాడా? ఇంకోటి పుట్టిందే పడుకో.
పాము, పాము, పాము.
మరి మాకు జాగ్రత్త చెప్పు అంటాడు.
పట్టుకో, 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 పట్టుకో. చలో.
ఇంకా మేమైతే మాత్రానికి ఇంటికైతే పోతున్నాం అనమాట. సైకిల్ మీద పోతున్నాం మేమైతే. ఇంక బాబాల బట్టలు అయితే, బంతలు అయితే దండిగున్నాయన్నమాట. సైకిల్ మీద రాదులే అనుకోసని మా బండి ఆడ ఇడిసి వచ్చి ఇంక సైకిల్ మీద అయితే వస్తున్నాము. చాలా సంతోషంగా ఉంది బండి మీద కంటే సైకిల్ మీద. వినా?
అమ్మా.
బార్లు వండుకునేది పాపం పిల్లలు. అయ్యి అన్న ఆరేసి వచ్చావునే, నువ్వు బంతులన్నీ ఆరేసి వచ్చేదా?
అన్నారు మా అమ్మ అరేసా.
డూఫ్ మాకు మడా.
నాన్న అరేస్తుంటే మా అమ్మ లేకుంటే మా అమ్మ ఉంది కదా, మా అమ్మ వచ్చి అరేసా.
మా అయితే పిల్లలు అందరిని పెట్టుకొని కూర్చునేదే. ప్రశస్త వసి మస్సి మెత్త. ఐదు మంది చూడండి గా పాపం. గా ఎవరు బావి చంపించాడు చూడండి గా. ఐరా ప్రిన్సి ప్రశస్త తినండి తలాకు ఒక్కోటి. వద్దమ్మా నువ్వు లిప్టిక్ లిప్టిక్. ఐరా ఇంతసేపు ఉంటివా నువ్వు?
ఉన్న ఇచ్చాను.
ఇచ్చాడు ఇచ్చిపోయలేరు, ఇచ్చలేరు కదా. యప్పో పెద్ద
నీకు నాకు ఎట్లా నీకు అవుతుందమ్మా? నువ్వు ఇచ్చింటారు, మింగేసింటావు అందరికంటే ముందు.
తెలుసు అబ్బాయి, ఇప్పుడు 20 రూపాయల చాక్లెట్లు తిండ్రి క్రీమ్వి.
ఇట్లే పెట్టు,
ఉండు ప్రశస్త.
వేసుకో. నీకు మీరే రా డాడీ, ఇది నీకు ఇస్తాను రా.
ఒకటి తీసుకో.
వద్దు వద్దులే. అయితే మేమైతే సో ఇక పని అయితే అయిపోయిందనమాట. సో ఇప్పుడైతే ఉత్తిపప్పు ప్రమిళమ్మలు చేసింటే అవతల ఇంట్లో చేసుకొచ్చుకున్నామే. ఎందుకంటే మనం పొద్దున్న నుంచి ఇంకా భారత దాంట్లో వీడియో చేసి ఇంకా ఆయన నుంచి బట్టలు ఉతికే పోతుంది కదా, సో అందుకే కొంచెం కుదరలేదు అనమాట. సో ఇదిగో భారత ఛానల్లో చేసిన టమాటా బజ్జీ రెండు మిగిలించుకునేది భారతి.
టమాటా బజ్జీ ఇవి రెండే మిగిలినాయి.
ఇంకా లైట్ ఆన్ చేయాల, ఇదేం పడట్లేదు అమ్మ పడే. ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికైతే టైం 9:13 అయిందనమాట. సో భారతి అయితే సామాన్లు తెస్తుంది. ఇవాళ ఫుల్ నిద్రపోతుంది భారతి. ఇంకా నా రా ఇట్లా ఇట్లా బాగొచ్చా? బాగా కాదు, నీ దగ్గర నుంచి నన్ను డబ్బులు అడిగితే కదా
అవులే చెప్పు.
నన్ను బలవంతంగా తీసుకుంటున్నా ఏమన్నా?
బలవంతంగా ఎప్పుడు అడగను నా పిల్లలు. ఎక్కడ పనికి కూడా పోవద్దంటారు. ఎందుకంటే నా మనరాళ్ళకి నాకు ఖర్చులు జరగాలంటే చాలా ఇబ్బందులు ఉన్నాయి. వాళ్ళకి కూడా అంతంతే ఉండదు. ఏదో దానికి వస్తుందని నేను పనికి పోతాను. కానీ వాళ్ళు ఎన్నడూ పొమ్మని కూడా నాకు చెప్పలేదు. మీరు అపార్థం చేసుకున్నద్దండి. నన్ను అంత కాలాలు చూసినాము, చాలా ఇబ్బందులు ఎదుర్కొని అన్నీ చూసినాము కాబట్టి పైసలు నాకనే పైసలు తెచ్చుకోవాలి. పిల్లలు ఏడిస్తే అట్లా, తల్లులు ఏడిస్తే అట్లా, జ్వరాలతో బాధపడతారు పిల్లలు, రకరకాలు బాధపడుతుంటే ఆ బాధ చూడలేక మీ మాట నేను లెక్క చేయనురా, నేను పోయేస్తాను, పావులు 10 రూపాయలు చేసుకుంటే నా పిల్లలకి నాకు తోడుంటుంది, మీ ఖర్చులు మీకే చాలదు, మీకు అట్లా ఉండేది పరిస్థితి, అప్పట్లెక్క శాలరీ కూడా ఎక్కువ రాదు తక్కువ వస్తుందని నేను ఆలోచన ఉండే నేను ఏదో పని చేద్దామని చేతనైన పనికి పోతా, చేతకాని దానికి పోతా.
నేను కాదు, మేము జస్ట్ ఆ వీడియో పెట్టి పని అదే బట్టలు ఉతికిని పోతాం అనమాట కాలువకి. వచ్చినాక ఇప్పుడు చూసుకుంటే రకరకాల కామెంట్లు చేస్తున్నారు అనమాట. ఈ టైంలో ఈ వయసులో మీ నాయన వాళ్ళు అంత ఇబ్బంది పెడతారు, అసలు సిగ్గు లేదా, డబ్బులు అడిగారు, ఎట్లా అడుగుతావు మీ నాయన నువ్వు అని అది ఇది అది అని అంటే
ఆ ప్రేమ అలాంటిది. నేను అప్పుడు కూడా పిల్లలప్పుడు కూడా నేను ఎన్నడూ పని పోనీ లేదు. ఏదో నాకుండే ఇద్దరు కొడుకులే కదా, నేను ఇద్దరు కొడుకులే.
లేదు లేదు, నాకు తెలిసినంత వరకు ఆ కమెంట్స్ ఎవరు చేసింటారంటే కొత్తగా ఇప్పుడు ఒక 4-5 వీడియోల నుంచి చూడ్డం మొదలు పెట్టింటారు చూడండి వాళ్ళు. ఏం చెప్దాం అనుకుంటున్నానంటే ఫ్రెండ్స్, మా నాన్ననే నేను నేను బాగుంటే కానీ చాలా ఆల్రెడీ చెప్పాను చాలా వీడియోలోనే, మళ్ళీ చెప్తున్నాను.
వాళ్ళు ఇంత ఇల్లు కట్టుకున్నారు, వాళ్ళకు బాధలు ఉన్నాయి.
నేను చెడు అలవాట్లు, చెడు వ్యక్తులు మొత్తానికి నా చేతులారో నేను కొన్ని రకాలుగా ఇబ్బంది పడి కొన్నిట్లో నలిగి అంత జ్ఞానోదయం అయిందనమాట. మొత్తం డబ్బు చాలా నాకు నెలకి చాలా వచ్చేది ఫ్రెండ్స్, అంతా పోగొట్టుకున్నాను, ఉన్నది పోగొట్టుకున్నాను, లేని అప్పులు చేసి ఇరుక్కొని చాలా ఇబ్బందులు పడుతున్నాను. ఇప్పుడు అంతా ఖాళీ బుర్రెలిగి మంచిగా పని చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ఎటువంటి ఎవరిని నాకు ఇంకోటి తెలుసా, నేను ఎవరిని అప్పు అడగట్లేదు, ప్లస్ నాకు అడిగినా పుట్టే సిచ్యువేషన్ లేదు. మా నాయన్ని మాత్రం నన్ను ఇబ్బంది పెట్టలేదు అస్సలు,
ఎన్నడూ పెట్టలేదు. నాకున్న ప్రేమ అట్లా
నేను ఇబ్బంది పెట్టలేదు ఫ్రెండ్స్. బలవంతంగా వాళ్ళ దగ్గర తీసుకుని నీకు సిగ్గు లేదా నీకు అది
పోయినాడు కూడా నన్ను వద్దే వద్దని తిరగట్టినారు, నీ మాట విన్నారని.
నేను ఏమంటానంటే మా నాయన ఎంత అంటే నేను ఏదో కామెడీగా జస్ట్ అట్లా అన్నా అంతే. మా నాయన వాళ్ళు ఎంతో చేసుకొచ్చింటారు, ఎంతో నాకు ఇస్తారనే ఉద్దేశంతో నేను అడగలేదు. ఒకవేళ నాకు అడగాలనిపిస్తే అడుగుతాను కూడా, దాంట్లో నాకు తప్పు ఉండదని అనిపించట్లేదు, అనిపించదు కూడా. ఎందుకంటే మా నాయన నన్ను అడుగుతాడు, నాన్న మా నాయన అడుగుతాను. అది అంత పెద్ద సమస్యలాగా మీకు ఏంటి కనపడొస్తుందో నాకు అర్థం కాలేదు. ఒకవేళ కనపడినా కూడా సరే, మా నాన్న అయితే నన్ను బలవంత పెట్టి అడగలేదు, కాదు కూడా నువ్వు ఇయ్యాల్సిందే, ఎట్లా ఇవ్వు నాకే, ఆహా అది ఇది అని అయితే నేను ఏమనలేదు. మా నాన్నంతకు మా నాన్నే, నాన్నంతకు మా నాన్నే ఎంతో కొంత ఇస్తే నేను తీసుకునేనా, హ్యాపీ ఫీల్ అయ్యి మీతో షేర్ చేసుకునేనే. అంతేగాని మరి నెగిటివ్గా ఎందుకు మీకు అట్లా అనిపించిందో ఈ వయసులో నువ్వు ఎట్లా అడుగుతావు మీ నాయన్ని అని నాకు దానికి ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. సో నేనేం చెప్దాం అనుకుంటున్నానంటే ఒక్క మాటలోన, నేను మొత్తం నా చేతులారా జరుపుకున్నాను అనమాట. నాకు డబ్బులు బాగానే వచ్చేవి, ఇప్పుడు కూడా చేస్తున్నాను, వస్తాయి, చేస్తున్నాను, చేస్తే ఖచ్చితంగా వస్తాయి.
అప్పులు చేస్తున్నారు,
చేసేది వదిలేసి చిక్కు తిక్క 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 ఎదలతో తిరిగి ఉన్నవి ఖర్చు చేసుకునే వాళ్ళతో లేనివి తీసుకొని ఇబ్బందులు పడ్డాను, పడిన మాట వాస్తవం. అన్ని జ్ఞానోదయం అయ్యి ఇప్పుడు ఓన్లీ ఇంటి పట్టున మాత్రమే ఉంటున్నాను.
అయిపోయినా జ్ఞానం డబ్బులు అయిపోయింది.
నా పని ఏందో నేనేంటో ఇంట్లో నుంచి బయటికి రావడం కూడా చాలా రేర్, నన్ను ఏదో పని ఉంటే తప్ప. సో అంత బాగున్నాను ఫ్రెండ్స్. సో మా నాన్న ఇబ్బంది పెట్టాలని, ఏదో వాళ్ళని ఇది చేయాలని నాకు లేదు.
ఇబ్బంది పెట్టరు ఆయన కానీ
అండ్ ఇంకోటి ఏంటంటే, నేను ఇప్పుడు మంచిగా నిజంగా చాలా మంచిగా ఉన్నాను. మన ఛానల్లో ఉన్న రెండు ఛానల్లో మ్యాక్సిమం ఒక రోజు కాకుండా ఒక రోజు రెండు ఛానల్లో వీడియోలు అయితే వస్తున్నాయి. మాకు ఎంతో కొంత యూట్యూబ్ నుంచి పేమెంట్ వస్తున్నది. మేము కట్టే చోట కట్టుకుంటున్నాము, కొంతవరకు మేలు. ఆయన నన్ను అడుగుతాడు, నాను మా నాయన నానే అడుగుతాను కొన్నిసార్లు, నాన్న ఒక 500 ఉంటే ఖర్చులకి ఏం లేవు, నాకు పేమెంట్ వచ్చి నాకు ఇస్తాను అంటాను. మా నాయన నన్ను అడుగుతాడు, వరా నాకు అది ఇది.
నా కొడుకులు నన్ను ఖర్చుకు లేవంటే కూడా ఎప్పుడు ఇబ్బంది పెట్టలే.
నేను ఏమంటానంటే దాన్ని దయచేసి అంత నెగిటివ్ మీకు అనిపించిందంటే మరి నాకు అర్థం కాలేదు ఎందుకో. మేబీ ప్రతి ఒక్క తల్లి, ప్రతి ఒక్క కొడుకు అడుగుతాడు, ప్రతి ఒక్క తండ్రి అడుగుతాడు ఫ్రెండ్స్. సరదాకో లేకపోతే చిన్న చిన్న వాటికో ఒక 100, 200, 500 అని.
తప్పుగా అర్థం చేసుకుంది.
పండుగ ఉంది కాబట్టి మా
లేక శాలరీ రావటం లేదు, పిల్లలకి తక్కువ వస్తుంది, సంసారం ఇబ్బంది పడుతుంటారు, వడ్డీలు కట్టి ఇల్లు అప్పులు పోసి చాలా బాధలు పడతారు. ఆ బాధలు నేను చూస్తా కళ్ళతో.
ఫ్రెండ్స్, ఎక్కువ వడ్డీలు కోసుకొని ఉన్నాను అంటే అన్నీ అయిపోయినాక వచ్చింది బుర్ర, ఏం లాభం లేదు.
నా ప్రేమతో ఇస్తాను కానీ వాళ్ళు ఎన్నడూ నన్ను ఏం బలవంతం చేయలేదు.
కాబట్టి ఎంత వేగాలో అంత వేగుతున్నాను పెంచ మీద మంటల్లోన. సో ఈ మంటల్లోన మరి మా నాయన్ని బాధ పెట్టాలా, మా అమ్మని బాధ పెట్టాలా అని అనుకోవట్లేదు. మా నాయన అయితే నన్ను డబ్బులు అయితే నీ డబ్బులు నువ్వు తీసుకుంటానంటే కూడా తీసుకోప్ప.
నాన్న వద్దురా.
లేదు
నీవు తింటే నాన్న తింటే వద్దు.
తీసుకోండి ఫ్రెండ్స్, ఒక 100 రూపాయలు వాడింటాను అంతే, తీసుకుంటావా మరి?
వద్దు, వద్దు. నీ బిడ్డకు చూపించుకో, జ్వరం ఉంది చూపించుకో.
ఈ డబ్బులు ఇవ్వడానికి మెయిన్ కారణం ఏంటంటే చిన్న పాపకి చేతులకు కొంచెం ర్యాష్ లెక్క వచ్చిందనమాట, గుల్లల లెక్క. అవి ప్లస్ పిల్లలకి బట్టలు తెచ్చలేమని వీడియో మా నాన్న ఆడ వలస కాడ ఉన్నప్పుడే చూశాడు.
పిల్లలకి పిల్లలు ఇచ్చారా?
సో అవుట్ గురించి ఫ్రెండ్స్ కాదు నాన్న, నువ్వు నాకు యాక్చువల్గా ఏడ అనిపించదంటే అందరికి నెగిటివ్గా, నువ్వు నాకు 5,000 ఇవ్వమని కదా, అమ్మ 4,000 ఇచ్చింటే నాయన 5,000 అని అంటే నువ్వు 4,000 ఇచ్చావు కదా అని నవ్వుకుంటంటే అది సరే.
ఎప్పుడైనా ఇస్తాను. చూపించుకో, జ్వరం ఉంది.
ఇంకోటి, నాకు నిజంగా మా నాన్న దగ్గర బాధ పెట్టే వాళ్ళని నొప్పించే డబ్బులు తీసుకున్నాను అనుకుంటే వీడియోలో చెప్పి ఎందుకు తీసుకుంటాను, వీడియో తీసుకుంటే ఎందుకు తీసుకుంటాను చెప్పాను డబ్బులు. ఓ అది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే కనుక. సో మా నాయనకి మళ్ళీ ఫ్యూచర్లో ఒక ఏదో నా వల్ల అయింది, నేను ఏవేవో దండి కోరికలు ఉన్నాయి ఫ్రెండ్స్, అది చేయాలా ఇది చేయాలి ఈసారి ఇంట్లో వాళ్ళు. కానీ ఎప్పుడు బయట ఆలోచనలు ఉంటుండే, ఎప్పుడు అది కొనాలా, ఎప్పుడు బయట ఆలోచనలు ఉంటుండే, అది కొనాలా ఇది కొనాలా ఇది చేయాలా అది చేయాలని.
దయ ఉంటే అవుతుంది.
ఇప్పుడు ఎటువంటివి ఏమీ లేవు, అంత వచ్చింది. ఇప్పుడున్న కోరికలు ఇంట్లో వాళ్ళకి ఏదైనా చేయాలా అని, ముఖ్యంగా మా అమ్మమ్మ నాయనకి, నా బిడ్డలకి, భారతికి ఏదో ఒకటి కొనడమో చేయడమో, వీళ్ళకి ఏదో చేయాలని ఉంది. అప్పట్లాగా లేదు. అప్పుడు తినాలా తిరగాల, వాడి దగ్గర పోవాలా, ఆ ఊరికి పోవాలా, అది కొనాలా అట్లుండే. ఇప్పుడు అట్లా లేదు, అన్నీ మారినాయి. సో దయచేసి అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అంతేనా నాన్న? బాయ్ <laughs> బాయ్ ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి దయచేసి. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నీకు లోపల వైపు రసి విషయం కదా.
యా, లేదు, లేదు, అయిపోయా కాదు, ఆ కామెంట్స్ చూసి చాలా బాధపడే. కాలువ కాడ నుండి వచ్చినాక ఇంకా అస్సలు
నన్ను కామెంట్స్ చెక్ చేయలేదు అనమాట. ఇంకా ఆడ బట్టలు ఉతికి నిన్న వ్లాగ్లోన అండ్ బట్టలు ఉతికేకి పోయాం మేము. బట్టలు ఉతికి వచ్చి చూసుకుంటే అసలు జానుకు ఒక కామెంట్ వస్తున్నది, నాకు అర్థం కాలేదు ఏమి ఇంట్లో అని. సో రేపు చూద్దాం అనుకుంటే యాక్చువల్గా నెక్స్ట్ వ్లాగ్లోన మా నాన్న కరెక్ట్ పండుకున్నాడు అనుకుంటున్నాను, ఇక్కడ నుంచి వచ్చా.
లేదా ఆడ సెల్లు చూసుకునేట్టు కూర్చుని ఇంతసేపు ఆడ.
సో హోప్ మీకు వీడియో నచ్చుంటుంది అనుకుంటున్నాం ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాము. So thank you, thanks for your love and support. Thank you and
bye.